వేల కోట్ల రూపాయల మైనింగ్ మాఫియా గజ దొంగ గాలి జనార్దన్ రెడ్డికి పద్నాలుగు ఏళ్ళ తర్వాత అయినా సరే ఇవాళ నాంపల్లి సిబిఐ కోర్టులో శిక్ష పడడం అనేది హర్షదాయకము అందరు కూడా హర్షించాలని కోరుతా ఎందుకంటే బళ్ళారిని కేంద్రంగా చేసుకొని ఓబ్లాపురం మైనింగ్ మాఫియాగా పేరు పొంది మొత్తం అందరినీ బెదిరించి అధికారులను రాజకీయ నాయకులను అదేవిధంగా మైనింగ్ ఓనర్స్ను ప్రతి ఒక్కరిని కూడా బెదిరించి వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టాడు దానిపైన పద్నాలుగు ఏళ్ళ తర్వాత వాళ్ళు శిక్ష మన న్యాయ వ్యవస్థ ఎంతటి ఆలస్యం పెరుగుతూ ఉందో ఇందులో తెలుస్తూ ఉంది ఏదేమైనా సరే ఇప్పటికైనా సరే శిక్ష పడింది కానీ ఏదైతే అక్రమార్జన ఉందో ఆ అక్రమ సంపదనంతా కూడా కాన్ఫిస్టేట్ చేయాలి ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేస్తూ ఎందుకంటే అటు కర్ణాటక రాష్ట్రంలో ఇటు ఆంధ్ర రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన విచ్చలవిడిగా కొల్లగొట్టాడు కాబట్టి దీనిపైన ఇప్పుడు శిక్ష పడింది ఆయన ఆస్తులు కాన్ఫిస్కేట్ చేయడం ద్వారా ప్రభుత్వాలు తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సిపిఐ తరఫున డిమాండ్ చేస్తాం